మంచి చేశాను అన్న తృప్తితో వెళ్ళిపోయే చివరి క్షణంలో రేపో సాయంత్రం వెళ్ళిపోయే వాళ్ళకు కూడా ఈ విషయాన్ని అర్థమయ్యేటట్లు చెప్పగలిగితే, వాళ్ళు అర్థం చేసుకుంటే ఆ బంధం నుంచి విముక్తి అయ్యి బాధ్యతతో హ్యాపీగా ఆ సోలు పైకి డైరెక్ట్గా ఏ లోకం నుంచి వచ్చిందో ఆ లోకానికి వెళ్ళిపోద్ది. లేకపోతే ఈ బంధాల్లో ఇరుక్కుంది అంటే ఆఖరికి మనవాళ్ళు మనవరాళ్ళు కాదు, వీళ్ళు సంపాదించిన ఆస్తులు, డబ్బులు, బ్యాంక్ బ్యాలెన్సు, బంగారం మీద కాదు, వాళ్ళ నానమ్మ ఇచ్చిన మరచెంబు అరప మీద ఉంది, నా మనవడికి ఇవ్వలేకపోయాని అన్న కోరిక ఉన్నా చాలు, నా మనవడు అమెరికాలో ఉన్నాడు రాలేదు నన్ను చూడటాకని, మళ్ళీ ఆ కోరిక తీర్చుకోవటానికి మనిషి రావాల్సిందే. చిన్న బంధంలో ఇరుక్కున్నా అది నెరవేర్చుకోవడానికి మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే.